హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. ఇదైతే నిన్నటి వీడియో. అంటే నిన్న జనవరి 1 కదా. జనవరి 1కు మా ఆయన అయితే ఆఫీస్కి పోతా అన్నాడు. జిమ్కి పోయి ఫోన్ చేసిండు. నేను ఆఫీస్కి పోన్నా మరి ఇంట్లో ఉండన్నా అని ఫోన్ చేసిండు. ఆ జిమ్ నుంచి రావడానికి 11 అయింది. ఇక ఇప్పుడేం పోతావు, అద్దిగా పోకు, జనవరి 1 రోజు పనికి పోతే ఇక సంవత్సరం అంతా పనికి పోడవుతుంది అని చెప్పి నేనైతే అన్నా. మరి చిన్నప్పుడు అనుకుంటోళ్ళం కదా, చిన్నప్పుడు దెబ్బలు తింటే అంటే జనవరి 1 రోజు దెబ్బలు తింటే ఇక ఆ సంవత్సరం అంతా దెబ్బలు తింటారు అని అటోళ్ళు. మా అమ్మ అయితే గదే అనేది. ఇక జనవరి 1 రోజు ఏడుతానవా ఇక సంవత్సరం అంతా ఏడుతావే అని చెప్పి మా అమ్మ అయితే అనేది. అది నిజమా అబద్ధమో తెలియదు కానీ ఇలాంటి చిన్న చిన్నవి మంచిగా అనిపిస్తుంది కదా, గట్లయితే అనేది. ఇక మా పిల్లలకు కూడా అయితే మా పెద్దోడైతే ఏడిచిండు. వాడు తీసుకపోడు డాడీ, ఇంట్లోనే ఉంచుతాడు డాడీ, ఆఫీస్కి వెళ్తాడు అని చెప్పి వాడైతే ఏడ్చిండు. ఇక నేను కూడా మా ఆయనని తిట్టిన, ఎప్పుడు పనికే పోతావు, ఇంట్లో ఉండనే ఉండవు, మాతో స్పెండ్ చేయవు, దోస్తులతో స్పెండ్ చేస్తావు, మాతో చేయవు అని చెప్పి నిన్న మా ఆయనని తిట్టిన. ఇక మా సంవత్సరం అంత తిట్టుడు అవుతుందో ఏమో, మా చిన్నోడు మా పెద్దోడు ఏడుచుడు అవుతుందో ఏమో కానీ గట్లయితే జరిగింది. ఇక్కడైతే ఉడకబెట్టిన బ్రోకలీ ఉడకబెట్టిన స్వీట్ కార్న్స్, కొద్దిగా మష్రూమ్స్ ఉండే అవన్నీ కూడా ఫ్రై చేసి నేను నెయ్యిలో ఫ్రై చేసిన. ఫ్రై చేసి కొద్దిగా ఉప్పు కారం చాట్ మసాలా నిమ్మరసం అన్నీ వేసుకొని మా ఆయనకైతే ఇస్తాను. ఇక మధ్యాహ్నం తయారయ్యి అట్లా వెళ్దాం 3 గంటల వరకు అన్నాడు. ఇక మధ్యాహ్నం కోసం కొంచెం అయితే అన్నం తిని పోదామని చెప్పి కొంచెం అయితే అండమన్నాడు. కొద్దిగా ఎగ్ ఫ్రై చేసిన. ఇక అవన్నీ వీడియో తీయడం కుదరలే నాకు, ఎందుకంటే ఇక హడావిడి ఉండే, ఇక వీడియో అయితే తీయడం కుదరలే. కొన్ని అయితే తీసిన. అయితే ఇక మేమైతే ఇవాళ లుంబిని పార్కు ఎక్కడికెక్కడికి పోతాం మాకు తెలియదు. లుంబిని పార్క్ అనుకుంటాను, జలవిహార్ అనుకుంటాను, మౌంట్ ఒపెరా అనుకుంటాను, ఏందో ఎక్కడికి ఎక్కడికో పోదాం అనుకుంటాను. లాస్ట్కి ఏడికి పోతామో ఏమో చూడాలి. మేమైతే నిన్న అనుకోంగా లాస్ట్కు లుంబిని పార్క్ పోదాం అన్నాడు మా ఆయన అయితే. ఇక లుంబిని పార్కే పోతాం అనుకుంటా, ఎందుకంటే లుంబిని పార్క్ ఆల్రెడీ చూసినాం, స్టీమర్ కూడా ఎక్కినాం, అవన్నీ చేసినాం. కానీ మా చిన్నోనికి అంతగా తెలివి లేకుండా, చిన్నోడు 2 సంవత్సరాలోడు, ఇప్పుడు వాడు 10 సంవత్సరాలు వాడు అయ్యిండు కాబట్టి మళ్ళీ చూపిద్దామని అయితే పోతాను. ఇక తినేసినాం, మా ఆయన అయితే అది తిన్నాడు, మేము కూర అన్నం అయితే తిన్నాం. ఇక మేమైతే బయలుదేరినాం. ఇక ఇదైతే యశోద హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్ ఉన్నది. ఇక పోతాండ పోతాండ వీడియోస్ అయితే తీసిన. ఇది నెక్లెస్ రోడ్డు. నేను పోయేటప్పుడు ఛార్జింగ్ కూడా పెట్టుకోకుండా పోయినా, ఛార్జింగ్ అయితే తక్కువ ఉండే. ఇక కొద్ది కొద్దిగా తీసిన. ఇక్కడ నెక్లెస్ రోడ్డు, నెక్లెస్ రోడ్ నుంచి మొదలు పెడితే ఇక అన్ని జలవిహారు, ఎన్టీఆర్ గార్డెన్ అవన్నీ వస్తాయట. నేను హైదరాబాద్ నుండి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలల్లో నాకు మా ఇంటి లైన్ దాటి ఇంకొక లైన్కి పోయినా అనుకో, నేను <laughs> అంటే కొంచెం దూరం పోయినా అనుకో, మెయిన్ రోడ్ ఎక్కింది అనుకో, నాకు అసలు తెలియనే తెలియదు. నేనైతే ఏమంటారు తప్పిపోతా, నేనైతే తప్పిపోతా. నాకు అసలు ఏడికి పోవాలో, ఏ బస్సు ఎక్కితే ఇంటికి వస్తానో, ఏ బస్సు ఎక్కితే ఏడికి పోతామో అనేది తెలియదు. చూస్తారు కదా జలవిహార్. మా పెద్దోడు అప్పుడు బాగా ఎంజాయ్ చేసినాం. వాడైతే 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దాకా వానితో ఎంజాయ్ చేసినాం. ఎప్పుడైతే మా చిన్నోడు పుట్టిండో ఇక అప్పటి నుంచి మేము బయటికి కూడా తక్కువ అయిపోయింది. 15 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నా కూడా నేను హైదరాబాద్లో ఏమేమి ఇంపార్టెంట్ ఉన్నాయో, ఏమేమి చూడాల్సిన ప్లేస్లు ఉన్నాయో అవి ఎవ్వి చూడలేదు ఇంతవరకు. ఇది లుంబిని పార్క్. మస్తు మంది ఉన్నారు. నిన్ననైతే జనవరి 1 కదా, మస్తు కపుల్స్, మస్తు యంగర్స్ అందరు వచ్చిర్రు. ఇక్కడ చూస్తారు కదా అసెంబ్లీ, అసెంబ్లీకి సామ్మే అంటే ముందే లుంబిని పార్క్ ముందే కట్టిండ్రు. నాకైతే ఈ హైదరాబాద్ ఉంటానే కదా అసెంబ్లీ ఎక్కడున్నదో, కొత్త అసెంబ్లీ ఏందో నాకు హైదరాబాదే తెలియదు. ఇక మా ఆయన తీసుకుపోయిన తర్వాత చూసిన. ఏదైనా అంతే కదా, మనం ఇల్లు కట్టేటోళ్ళకి ఇల్లు ఉండదు కదా. ఇప్పుడు ఎవరైతే ఇల్లు కడతారో వాళ్ళకి ఇల్లే ఉండదు. గట్లనే ఏ ఊర్లో ఉంటావో వాళ్ళకి ఏవి తెలియదు. తెలియని అసలు దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి. హైదరాబాద్ గిది ఉంటుందట కదా, హైదరాబాద్ అది ఉంటుంది కదా, అన్నీ చూస్తారు, అన్నీ తెలుసుకుంటారు. ఎవరైతే ఏ ఇంట్లో ఏ ఊర్లో ఉంటారో గా ఊర్లో ఆ విషయాలే తెలియదు, చూడరు, నెగ్లెక్ట్ చేస్తారు అన్నట్టు. ఏ ఎప్పుడు ఉండేటోళ్ళమే కదా, ఈయనే ఉంటాం ఏడికి పోతాం అన్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తాం. చూస్తారు కదా ఇక్కడ ద్వీపము మంచిగున్నది. అది కొత్త కొత్తగా కేసీఆర్ గారు కట్టించిన అప్పటి అవి. ఇప్పుడైతే ఇక మంచిగా చూడ్డానికి మాత్రం హైదరాబాద్ సూపర్ కనబడుతుంది. ఇంకా చూడాల్సినవి బాగున్నాయి హైదరాబాద్లో, కానీ మనకు ఎప్పుడు చూడు లుంబిని పార్కు గవ్వే అంటాడు మా ఆయన అయితే. ఇక ఇది కూడా ఎట్లా ఎట్లా తీసుకుపోయాడు. ఇక్కడైతే కార్ పార్కింగ్ అయితే చేస్తాను. ఇక చేసిన తర్వాత లోపలికి పోదామని అయితే పోయినా. ఫుల్ మంది ఉన్నారు, వామ్మో అనుకున్నా నేనైతే. ఇక గింతగానం మంది ఎక్కడి నుంచి వచ్చిర్రో ఏమో అర్థం కాలేదు. ఇక గిట్లయితే పోయినాం. ఇక్కడైతే టికెట్ తీసుకోవడానికి పోతాడు మా ఆయన. గదేదో షిప్లో పోయే టికెట్ అది ఎంత ఉన్నది, మనిషికి 100 రూపాయలు ఎంతో ఉన్నది. పిల్లల కలవు మా పెద్దోళ్ళకి వేరు వేరు ఉన్నది. కానీ మా పిల్లలైతే ఇక ఐదుగురు మెంబర్స్ ఇద్దరు మెంబర్స్ పోయే బోట్లు ఎక్కుదామన్నారు. అదైతే మస్తు స్పీడ్గా తీసుకుపోయారు. సినిమాలో తీసుకుపోతారు కదా, బండి మీద తీసుకుపోయి మస్తు స్పీడ్గా నడుపుతాడు. గండ్లో పోదామన్నారు కానీ అది ఒక్క మనిషికి 500 రూపాయలట, పెద్దోళ్ళకు 900 అట. ఇక గన్ని పైసలు ఎక్కడున్నాయి ఇప్పుడు, కనీసం 3500 రూపాయలు పడతాయి అని చెప్పి మా ఆయన అయితే అద్దన్నాడు. ఇక సరేలే ఇక ఉన్న దాంట్లో సరిపెట్టుకుందాం అన్నట్టుగా ఇక మా పిల్లలకు సంజాయించి సంజాయించి ఎడికన్నా పోతే మా పిల్లలు సంజాయించుడు మా ఆయనతో గొడవ పెట్టుకుంటే అవుతుంది. నాకు ఎంజాయ్ చేసిన నా ఫీలింగే రాదు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు గొడవ పెట్టుకుంటారు, డాడీ ఇది అని చెప్పి, డాడీ అది అని చెప్పి. మా పెద్దోడు మా చిన్నోడు మా ఆయన తలకాయ తింటాడు, మా ఆయన వచ్చి నా తలకాయ తింటాడు. ఏందని నీ పిల్లలు అని చెప్పి తిడతాడు. ఇక అటు ఇటు చేసి నాకే వస్తుంది. ఇక అటు ఇటు చేసి నేనే సంజాయించాలి ముగ్గురిని. ఇక ముగ్గురిని ఒప్పించి ఇక ఈ షిప్లో తీసుకుపోయినా. 100 రూపాయలు మనిషికి, మా చిన్నోనికి 50 రూపాయలు అనుకుంటా. ఇక్కడైతే వీడియోలు కొన్ని తీసిన. ఇక్కడైతే ఓ మస్తు ఫోటోలు దిగుతారు, టిక్ టాకులు చేస్తారు, రీల్స్ చేస్తారు, ఏమో ఏమో చేస్తారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఇక్కడైతే నేను సింపుల్గా నా ప్లేస్లో నేను కూర్చొని సప్పుడే కూసుకుంటూ కూర్చున్నా. షిప్పులు ఎక్కి ఇగో ఇక్కడ బుద్ధుడు ఉంటాడు కదా మన హైదరాబాద్లో మన ట్యాంకు బండ్ ప్లే నీళ్ళల్లో మధ్యలో ఉంటుంది బుద్ధుడు. ఆ బుద్ధుని ప్లేస్లో అయితే తీసుకొచ్చిండు. అంటే ఇక్కడ ఒక స్టీమర్ వచ్చే వరకు, అంటే షిప్ వచ్చే వరకు ఇక్కడ కొంచెం స్పెండ్ చేయాలి, ఒక అరగంట గంట ఎంతసేపు అయినా ఉండొచ్చు అనుకోండి. ఇక మేమైతే ఇక బుద్ధుని చూస్తాము. ఇది ఎప్పుడు చూసేదే కానీ ఇక అదొక థ్రిల్లు, ఎప్పుడు చూసినా కూడా కొత్తగానే అనిపిస్తుంది కదా ఎన్నిసార్లు చూసినా. ఇక్కడైతే బోట్లో కూర్చున్నాం. ఇక నీళ్ళు ఏమంటారు ఆ చీరల కోసం కూడా గొడవ పెట్టుకుండు, ముందుకు పోయి నిలబడు, ఎక్కడ విండో సీట్ దొరుకుతుందో అని వెయిటింగ్ చేసుడు. అబ్బా నిజంగా కొత్తగా చిన్న పిల్లల లెక్క అయిపోయింది పరేషాన్ అయితే. ఆ టైంలో నడుము నొప్పి గుర్తుకు రాలే, కాళ్ళ నొప్పులు గుర్తుకు రాలే నాకైతే.
పరిగెత్తుకుంటూ పోయి చైర్లో కూర్చున్నా. మా పెద్దోడు ఆపుడుతోనే, మా చిన్నోడు ఆపుడుతోనే. ఇగో గట్లయితున్నది. ఇలాంటి టైంలో మనం పరిగెత్తుకుంటూ పోతాం. చాయ్ మసులుతుందన్నా కూడా మనం తొందర తొందర పరిగెత్తి మరి గ్యాస్ ఆఫ్ చేస్తాం. ఆ టైంలో మనకు నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఏం గుర్తుకు రావు. ఆపరేషన్ చేసుకున్న విషయం కూడా గుర్తుకు రాదు. చూస్తారు కదా, ఇక బోట్లో కూర్చొని మా ఆయన అయితే వీడియో తీస్తాడు. గాని నుంచి అయితే మేము ఒక అరగంట గంట సేపు ఉండి ఇక మళ్ళీ ఆ ప్లేస్కి పోతాను. అక్కడ కనబడుతుంది కదా అసెంబ్లీ, మస్తున్నది హైదరాబాద్లో. ఎంత మంచిగా కనబడుతుంది అంటే ఇక ఫ్లాగు, అసెంబ్లీ, ఇటు నుంచి ద్వీపము, అటు నుంచి బుద్ధుడు, మధ్యలో వాటరు, సూపర్ కనబడ్డది హైదరాబాద్లో. ఇక మనం చూడాల్సినవి ఇంకా బాగున్నాయి. ఎప్పుడైనా వీలున్నప్పుడు నేను పోతే మీకు ఖచ్చితంగా చూపిస్తా. ఒకవేళ మీరు హైదరాబాద్ ఉంటే మీరు ఎప్పుడు చూసే ఉంటారు, నేనే కొత్తగా. ఎందుకంటే హైదరాబాద్ ఉన్నట్టే కానీ నేనైతే ఇంట్లోనే ఉంటా. ఇక ఎప్పుడైనా ఇట్లా టైం దొరికినప్పుడు ఇక మా ఆయననే తీసుకుపోమ్మని ఇక గొడవ పెట్టుకుంటా. ఇక జనవరి 1 రోజు అయితే మేము ఇట్లయితే ఎంజాయ్ చేసినాం. చూస్తారు కదా, మంచిగా 4 అవుతుంది పొద్దున, 12 మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరినాం. ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా రాత్రి సాయంత్రం 7 గంటల వరకు అయితే ఇక తినడానికి పోవాలని చెప్పి తినడానికి అయితే పోయినాం. ఇక మా ఆయన అయితే ఒక దాబాకు తీసుకొచ్చిండు. ఒకసారి తినడట, నాకు తినిపించాలని బాగుండే, ఇవాళ తినిపిస్తాడు. ఏందనుకుంటారా ఇవి పిట్టలు, పిట్టలు, కౌజు పిట్టలు అంటారు కదా, ఓ గా పిట్టలు. అవి తినిపిస్తా అని అయితే తీసుకొచ్చిండు. నేను చిన్నప్పటి నుంచి చిన్న చిన్నగా ఇట్లా పిట్టలు తినడం అలవాటు. అంటే మా ఇంట్లో తినేటోళ్ళు, మా నాన్న తెచ్చేటోడు, కుందేళ్ళని అవ్వని ఇవని తీసుకొచ్చేటోడు. ఇక తినిపిస్తా అని చెప్పి తీసుకొచ్చిండు. మనిషికి ఒక పిట్ట, అది ఎంత ఉన్నదంటే ఒకటి 180 రూపాయలు అనుకుంటా ఒక పిట్ట. అంటే 4 పిట్టలు తీసుకొచ్చిండు, నలుగురికి 4. మస్తు టేస్ట్ ఉన్నది. చికెన్ పనికి రాదు, మటన్ పనికి రాదు. ఇక ఇక్కడ చూస్తారు కదా, ఇవి రొయ్యలు, రొయ్యల ఫ్రై, రొయ్యల 65 అనుకోండి. ఇక ఒక ప్లేట్ తీసుకొచ్చిండు. ఇక్కడ రోటీ, దాంతోపాటు చికెన్ కర్రీ మస్తున్నది. ఇది కూడా డిఫరెంట్ ఉన్నది. దాబాలు ఎంతైనా ఇంట్లో చేసినట్టుగానే అనిపించింది నాకైతే. ఇంట్లో నేను చేస్తే ఎట్లుంటుందో టేస్ట్ గట్లున్నది. ఇక్కడ లాస్ట్కు ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిండు. ఇంకా దాంతోపాటు చికెన్ 55 కూడా తీసుకొచ్చిండు. అదైతే వీడియో తీయలేదు, సరిగా వీడియో తీయడం కుదరలేదు. నా వీడియో నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండా మా ఆయన ఫోను నాకు అర్థం అవ్వలేదు. గిట్లయితే తీసిన కొన్ని కొన్ని వీడియోస్ అయితే. ఇంకెప్పుడైనా పోయినప్పుడు మంచిగా ఛార్జింగ్ పెట్టుకొని మంచిగా తీస్తా. ఇవాళ అయితే గిట్లున్నది. మా చిన్నోని బర్త్డే జనవరి 7th ఉన్నది. ఇక మరి అప్పుడు మరి ఏమైనా ప్లాన్ చేస్తాడో మరి ఏమో చూడాలి. గప్పుడైతే మంచిగా వీడియోస్ తీస్తా. ఇవాళైతే ముచ్చట్లు ఏం లేవు, మేము స్పెండ్ చేసినవి మీకైతే షేర్ చేసుకున్నా. ఇక ఇవాళైతే గిట్లున్నది, ముచ్చట్లు అయితే లేవు. రేపటి నుంచి ఇక నేను రోజు ముచ్చట్లే పెడతా. నాకు ముచ్చట్లు పెట్టకపోతే మంచిగా అనిపించేది. ఇక రేపటి వీడియోలో ముచ్చట్లు మాట్లాడుకుందాము. ఇవాళ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక రేపటి వీడియో కలుస్తా. ఉంటా మరి, సెలవు, నమస్తే.